హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. టెట్టు నిర్వహణకు సంబంధించి సర్కారుకు విద్యాశాఖ ప్రతిపాదన పంపించినట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా మనకు కేవలం ఒక పది రోజుల్లోపు ఎప్పుడైనా సరే ఎనీ టైం టెట్ నోటిఫికేషన్ వచ్చేటందుకైతే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రమా. ఇప్పటికీ కూడా మీరు ప్రిపరేషన్ అనేది చెయ్యకపోతే గనక మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లు అవుతుంది. టెట్ తర్వాత మనకు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా తెలుస్తుంది, దయచేసి గమనించండి. మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కేవలం ఒక నలభై ఐదు రోజుల సమయం ఇస్తారు మిత్రమా. ఈ నలభై ఐదు రోజుల సమయంలో నువ్వు తెలుగు చదువుతావా, సైకాలజీ చదువుతావా, కంటెంట్, మెథడు, ట్రై మెథడ్స్ ఇట్లాంటివి ఎన్నని చూస్తావు, ఒకసారి ఆలోచించు మిత్రమా. కాబట్టి మరి నోటిఫికేషన్ రావడానికి ముందే నీ యొక్క ప్రిపరేషన్ అనేది మొత్తం ఒకసారి కంప్లీట్ అయిపోతే గనక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ చదువుతుంటారు, నువ్వు రివిజన్ చేస్తుంటావు, అప్పుడు నీ స్కోరు మాత్రం పెరుగుతుంది మిత్రమా, దయచేసి గమనించండి. మరి టెట్ నిర్వహించేందుకు విద్యాశాఖ అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఈ సంవత్సరంలో రెండోసారి రెండో దశకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడానికి కసరత్తు అయితే చేస్తున్నారు, దయచేసి గమనించండి. ఇక తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం అనేక మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్లో టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది మిత్రమా. క్వాలిటీగా బిట్స్ ఫ్రేమ్ చేసి ఇస్తున్నాము, దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు చేసే తప్పులు ఏమిటో తెలుస్తుంది. సో అప్పుడు మీరు అసలైనటువంటి టెట్ పరీక్షలో తప్పులు చేయడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి మిత్రమా, దయచేసి గమనించండి. నువ్వు చేసేటటువంటి తప్పులని తగ్గించుకున్నట్లయితే నీ స్కోర్ అనేది మరి పెరుగుతుంది. దయచేసి తప్పకుండా మరి తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పేపర్ టూ సోషల్ అభ్యర్థులు కూడా అరవై రోజుల ప్రణాళిక అనేది మన యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. మీరు ఎనీ టైం మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు. రైట్, ఇక తెలంగాణ టెట్టు నిర్వహణకు సంబంధించి విద్యాశాఖ సర్కారుకు ప్రతిపాదన పంపించడం జరిగింది. పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి టెట్టు నిర్వహణకు అనుమతి కోరుతూ దస్త్రం అనేది పంపించడం జరిగింది. అంటే సంవత్సరానికి షెడ్యూల్ ప్రకారంగా రెండు సార్లు ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెట్టు నిర్వహించాల్సి ఉంటుంది, సంవత్సరంలో రెండు సార్లు. మరి ఈ సంవత్సరానికి సంబంధించి మనకు ఆల్రెడీ ఒకసారి జరిపారు కాబట్టి ఈ సంవత్సరంలో రెండవసారి టెట్టు నిర్వహణకు అనుమతి కోరుతూ విద్యాశాఖ మరి దస్త్రం అనేది అంటే ప్రతిపాదన అనేది పంపించడం జరిగింది. ఇక్కడ టెట్టు పరీక్షల షెడ్యూల్ ప్రకారం చూడండి, ప్రతి సంవత్సరం రెండు సార్లు టెట్టు నిర్వహించాలి. ఈ ఏడాది జూన్లో మొదటి విడత టెట్టు పరీక్ష జరిగింది. జూలై ఇరవై రెండవ తారీఖున ఫలితాలు ప్రకటించడం జరిగింది. మరి రెండవ విడతకు సంబంధించి పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు నవంబర్లో రెండో విడత నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. అందుకు ప్రభుత్వం అనుమతి అనేది తప్పనిసరిగా అవసరం. అందుకే దానిక మరి ప్రపోజల్ అనేది ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ పోయినసారి నవంబర్లో నాలుగో తారీఖే మనకు టెట్ నోటిఫికేషన్ రెండవ విడతకు సంబంధించి రావడం జరిగింది. కానీ కొంత ఆలస్యమైంది. ఎందుకు అవుతుందంటే మనకు సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో ఇన్ సర్వీస్ టీచర్లు తప్పనిసరిగా ఈ యొక్క టెట్టు అనేది ఖచ్చితంగా పాస్ కావాల్సిందని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంగా మరి రివ్యూ పిటిషన్లు మీరు చూస్తున్నారు. సుప్రీంకోర్టులో ఇప్పటికే దాదాపుగా ఇరవై పైగా రివ్యూ పిటిషన్లు రావడం జరిగింది. దాని మీద నవంబర్ పంతొమ్మిదో తారీఖున కూడా మరి విచారణకు వచ్చేటటువంటి, హియరింగ్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఆ రోజున ఏదో ఒకటి తేలిపోతుంది. కానీ అంతలోపే దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా ప్రభుత్వం చేస్తుంది, విద్యాశాఖ. ఎందుకంటే జడ్జిమెంట్ ఏ విధంగా ఉన్నా సరే ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే, ఇప్పటికే ఆలస్యమైందని చెప్పేసి విద్యాశాఖ భావిస్తున్నది. మనకు పది రోజుల్లో ఎనీ టైం టెట్ నోటిఫికేషన్ రావడానికైతే అవకాశం అయితే ఉన్నది. గమనించే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఉద్యోగాల్లో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలి. అంటే టెట్ తప్పనిసరి అర్హతగా మారిందనమాట. సో ఇలాంటి నేపథ్యంలో టెట్ జీవో సవరణ అనేది అవసరం. టెట్ కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందు టెట్ జీవో గవర్నమెంట్ ఆర్డర్లో కొన్ని మార్పులు అనేవి, సవరణలు అనేది చేయాల్సి ఉంటుంది. దానికోసం కూడా విద్యాశాఖ మరి కసరత్తు అయితే చేస్తున్నది. రాష్ట్రంలోని టెట్ పాస్ కాని ఉపాధ్యాయులు చూసినట్లయితే ప్రస్తుతము దాదాపుగా నలభై ఐదు వేల మంది ఉపాధ్యాయులు టెట్ పాస్ కాలేదు. వీరందరూ కూడా ఖచ్చితంగా టెట్ పాస్ కావాల్సిందే. వీరికి ఇది తప్పేటట్టుగా లేదు, హండ్రెడ్ పర్సెంట్ రాసి తీరాల్సిందే. వారందరూ ఈ పరీక్ష కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అనేది ఇక్కడ మనకైతే తెలుస్తుంది. మరి దీనిపైన ఎప్పుడు నిర్ణయం తీసుకోబోతున్నారు అంటే అంటే టెట్ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ చూడండి, మనకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా మేడం డిసెంబర్ పన్నెండు వరకు సెలవులో ఉన్నారు. అయితే ఇన్ఛార్జి కార్యదర్శి దేవసేన ప్రస్తుతం బాధ్యతలు అయితే చూస్తూ ఉన్నారు. మరి ఆమె ఈలోపు తదుపరి నిర్ణయం తీసుకుంటారా లేదా, లేకపోతే యోగితా రాణా మేడం వచ్చిన తర్వాతనే దీనిపైన నిర్ణయం తీసుకుంటారా అనేది మనకు తెలియాల్సి ఉన్నది. అంటే ఖచ్చితంగా యోగితా రాణా మేడం మళ్ళీ వస్తారు కాబట్టి దీనిపైన ఏదో ఒకటి మనకు ఫైనల్ అయిపోతుంది. ఉపాధ్యాయుల ఉత్కంఠ అనేది ఉన్నది. ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ విడుదల చేస్తుందోనని ఉపాధ్యాయులు, అభ్యర్థులు మరి తీవ్రంగా దీనికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపుగా ఈసారి కూడా రెండున్నర లక్షల మంది టెట్ అనేది రాసేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. మనకి డిఎస్సిలో ఉద్యోగం రావాలన్నా, నీకు మంచి ర్యాంకు రావాలన్నా కానీ మరి టెట్ మార్కులే కీలకమని చెప్పేసి గమనించు. ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రాక్టీస్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రిపరేషన్ మాత్రం వదలకండి. రోజుకు ఐదారు గంటలైనా కానీ ఖచ్చితంగా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.